ఈరోజు మానవ హక్కుల దినోత్సవం సందర్భంగా చెరుకు రమేష్ ఆధ్వర్యంలో మెడికల్ క్యాంపు నిర్వహించడం జరిగింది. కార్యక్రమంకు మాజీ మంత్రి మేడ్చల్ ఎమ్మెల్యే చామకూర మల్లారెడ్డి ముఖ్య అతిథిగా విచ్చేశారు. మల్లారెడ్డి మాట్లాడుతూ Social Justice for International Civil పేరు చేస్తున్న సేవలను కొనియాడారు. ఇటు కార్యక్రమానికి బీఆర్ఎస్ జవహర్ నగర్ అధ్యక్షుడు కొండల ముదిరాజ్ మరియు రెడ్డిశెట్టి మహేష్, పల్లపురవి పాల్గొన్నారు.
ఈరోజు మన Social Justice for International Civil Rights Council వారు పెద్దలు చైర్మన్ మన చెరుకు రమేష్ గారు ఈరోజు మానవ హక్కుల దినోత్సవం సందర్భంగా అందరికి కూడా, ప్రజలందరికీ కూడా, మా అక్క చెల్లెళ్ళకు, అన్న తమ్ముళ్ళకు అందరికీ కూడా శుభాకాంక్షలు. దీనికి మన ప్రెసిడెంట్ శ్రావణి గారు సోదరిమణి, అదే మాదిరిగా దీనికి మన సెక్రటరీ మన సోదరిమణులు అందరూ కూడా ప్రియా నాయుడు గారు, మిగతా మా సోదరిమణులు, అదే మాదిరిగా మా మాజీ మేయర్ గారు కావ్య గారు, మా రాజశేఖర్ గారు, మా పార్టీ ప్రెసిడెంట్ మన కొండల ముదిరాజు గారు, రవి గారు మా మాజీ కౌన్సిలర్, మిగతా మా పెద్దలు మా సంగీత గారు, మా మహేష్ బాబు గారు, మా జిట్టా శ్రీనివాస్ రెడ్డి గారు, మిగతా నాయకులందరూ సాములకు కూడా మా అందరికి కూడా పేరు పేరున పత్రికా మిత్రులకు కూడా చాలా నమస్కారం, ధన్యవాదాలు. ఏది ఏమైనా వీళ్ళు చేసే సేవ మనం ఎప్పుడు మరవలేము. ప్రజలకు, డబ్బు లేని వారికి, ఎవరికి ఆపదలో ఉన్న వారికి, ఏదైనా వాళ్ళ హక్కుల కోసం పోరాడాలంటే మన చెరుకు రమేష్ గారు, మన శ్రావణి గారు, వాళ్ళ బృందం, వాళ్ళ కమిటీ కానీ వాళ్ళు ఎప్పుడైనా ముందుంటారు. జిల్లా స్థాయి నుంచి, గ్రామ స్థాయి నుంచి, మండల స్థాయి దాకా, జిల్లా స్థాయి దాకా, తెలంగాణ రాష్ట్రం అంతా కూడా తిరిగి వాళ్ళు ఎక్కడ ఎవరికి ఏ మానవునికి ప్రాబ్లం వచ్చినా వాళ్ళందరూ కూడా బాగా చేస్తున్నారు. దానికి తోడు జవహర్ నగర్లో పెట్టినందుకు వాళ్ళకి చాలా చాలా ఒక అవేర్నెస్ ప్రోగ్రామ్ అందరికి కూడా, మేమున్నాము, మీకు ఏ బాధలు వచ్చినా ఏ ఇబ్బందులు వచ్చినా మీ హక్కులకు పోరాడుతందుకు మేము సపోర్ట్ చేస్తామని చెప్పి మహిళా సోదరులందరూ కూడా వాళ్ళ బృందం మొత్తం వచ్చి ఇక్కడ చేసినందుకు జవహర్ నగర్లో మంచి పని చేస్తున్నారు రమేష్. ఇంకా బాగా పని చేయాలి, మీరు ఇంకా ముందుకు పోవాలి, మీకు అన్ని రకాల కూడా సపోర్ట్ చేసే బాధ్యత మాది ఉన్నది. తప్పకుండా మీరు గొప్ప పని చేస్తున్నారు. ఈ జవహర్ నగర్లోనే చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి కాబట్టి ఇంకా మీరు అవన్నిటి కూడా డీప్గా పోయి చేస్తే ఇంకా అన్నిటి కూడా నేను సపోర్ట్ ఇస్తాను. మీకు ఏ ఇబ్బంది వచ్చినా, ఏ ప్రాబ్లం వచ్చినా, ఏ అవసరాలు వచ్చినా నేను మీకు పెద్దన్న లెక్క ఉంటాను కూడా మీ అందరికి కూడా మనవి చేస్తున్నా. అందరికి కూడా.